ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ యొక్క అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తుంటున్నాను. గత సంవత్సరం మీ యొక్క జీవితంలో ఎన్నో మేళ్ళు చూడవలసిన సమయంలో మీరు చూడలేకపోయారేమో. గత సంవత్సరం మిమ్మల్ని అనేక మంది అవమానపరిచారేమో. గత సంవత్సరం మీ యొక్క బ్రతుకు ఇంతే అని ఎంతోమంది హేళన చేశారేమో, నాకు తెలీదు. కానీ ఈ సంవత్సరం దేవుడు మీ యొక్క జీవితంలో గొప్ప కార్యాలను చేయబోతూ ఉంటున్నాడు. నమ్మిన వారందరూ ఆమెన్ అందురుగాక. కారణం ఎందుకో తెలుసా? నేను నమ్ముచుంటున్నాను దేవుడు కార్యాలు చేస్తాడని. ఎందుకు అంత గొప్ప విశ్వాసము అని అంటే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్త దేశంలో మూలుగులు విన్న దేవుడు, నీవు కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎందుకు వినడు? ఇశ్రాయేలు ప్రజలకు వారి యొక్క జీవితాల్లో మా బ్రతుకులు ఇంతే అని వాళ్ళు మూలుగులు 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 తున్నప్పుడు దేవుడు మొర ఆలకించాడు కదా. మరి నువ్వు నాలుగు గోడ మధ్య ఎంత కన్నీరు కార్చావో, దేవుని యందు ఎంత పెనుగులాడావో అది నీకు మాత్రమే తెలుసు, దేవుడు నీకు మాత్రమే తెలుసు. ఎందుకని గత సంవత్సరం దేవుడు ఇంకా మేలు చేయలేదని నువ్వు బాధపడుతుంటున్నావేమో. మీకు ఒక శుభవార్తను చెప్పాలని నేను ఆశపడుతుంటున్నాను. గత సంవత్సరంలో జరగని గొప్ప కార్యాలు నీ జీవితంలో ఈ సంవత్సరం జరగబోవును గాక. గత సంవత్సరం ఎంతమందికి అయితే ప్రమోషన్ రాలేదో ఈ సంవత్సరం దేవుడు ప్రమోషన్ దయచేయును గాక. గత సంవత్సరం ఎంతమంది అయితే గర్భఫలం లేక బాధపడ్డారో ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం వారి యొక్క జీవితాల్లో గర్భఫలం తెరవబడును గాక. నమ్మిన వారందరూ ఆమేనందురు గాక. విశ్వసించిన వారందరూ ఆమేనందురు గాక. మీ యొక్క జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వందనాలు.